ఇప్పటి వరకు సేకరించిన నందవరీక నియోగులు intiperlu, gotralu. అంకిరేవుల కాశ్యప gotram, అంగలకుదుట భారద్వాజ gotram, అంగలకుదుటి భారద్వాజ gotram, అంగలకుదుటి వాసిష్ఠ gotram, అంగలకుదుటి వశిష్ఠ gotram, అంగలకుదురు భారద్వాజ gotram, అంగలకుదురు వాసిష్ఠ gotram, అంగలకుదురు వశిష్ఠ gotram, అండలూరి శ్రీవత్స gotram, అంపాడ శ్రీవత్స gotram, అంబటపూడి భారద్వాజ gotram, అంబటిపూడి భారద్వాజ gotram, అక్క ఆత్రేయ gotram, అక్కన కౌండిన్య gotram, అక్కన్న ఆత్రేయ gotram, అక్కన్న కౌండిన్య gotram, అక్కసన్న ఆత్రేయ gotram, అక్షపాత్రుని భార్గవ gotram, అక్షపాత్రుని ముద్గల gotram, అడిదము కాశ్యప gotram, అడవిదివ్వె గౌతమ gotram, అబ్బరావుల కాశ్యప gotram, అమలరాజు రధీతర gotram, అమలరాజు కౌండిన్య gotram, అమల్రాజు కౌండిన్య gotram, అమల్రాజు రధీతరస gotram, ఐతవరం కౌశిక gotram, ఐతావరం కౌశిక gotram, ఐనాపురం శాండిల్య gotram, ఐనాపురం భారద్వాజ gotram, ఐనాపురపు భారద్వాజ gotram, ఐనాపురపు శాండిల్య gotram, ఐనవరపు భారద్వాజ gotram, ఐనవరపు కాశ్యప gotram, అల్లసాని వాసిష్ఠ gotram, అల్లసాని వశిష్ఠ gotram, అల్లూరి శ్రీవత్స gotram, అలవకొండ శ్రీవత్స gotram, అలవకొండ ఆత్రేయ gotram, అలవకొండ హరిత gotram, అల్వకొండ హరిత gotram, అల్వకొండ శ్రీవత్స gotram, అవుడూరి హరిత gotram, ఆచంట భారద్వాజ gotram, ఆచంట హరిత gotram, ఆచంట సాలంకాయన gotram, ఆదికాండం భార్గవ gotram, ఆదికాండం గౌతమ gotram, ఆదికాండల భార్గవ gotram, ఆదిపర్తి భార్గవ gotram, ఆదిపర్తి గౌతమ gotram, ఇంజేటి శ్రీవత్స gotram, ఇటికిరాల కాశ్యప gotram, ఇనగండ్ల శ్రీవత్స gotram, ఇరుగడల గౌతమ gotram, ఈమనిపాటి కౌండిన్య gotram, ఈమనపాటి కౌండిన్య gotram, ఈమనిపాటి కౌండిన్య gotram, ఉద్భట ముద్గల గోత్రం, ఉద్భట ముద్గల గోత్రం, ఉదయరాజు శౌనక గోత్రం, ఊటుకూరు ఆనంద గోత్రం, ఊటుకూరు కాశ్యప గోత్రం, ఊరకరణం కాశ్యప గోత్రం, ఐత కౌశిక గోత్రం, ఐతవరం కౌశిక గోత్రం, ఐనావరపు భారద్వాజ గోత్రం, ఐనావరపు కౌండిన్య గోత్రం, ఔడూరి హరిత గోత్రం, కొటికే శ్రీవత్స గోత్రం, కట్టమూరి కాశ్యప గోత్రం, కట్టమూరి ముద్గల గోత్రం, కట్టమూరి భారద్వాజ గోత్రం, కటు భారద్వాజ గోత్రం, కాణాద గౌతమ గోత్రం, కాణాద ఆత్రేయ గోత్రం, కాణాదం ఆత్రేయ గోత్రం, కాణాదం గౌతమ గోత్రం, కాణాల వశిష్ఠ గోత్రం, కొనుతాలపల్లి ముద్గల గోత్రం, కొనుతాలపల్లి మౌద్గల్య గోత్రం, కానాల వశిష్ఠ గోత్రం, కానాల వాసిష్ఠ గోత్రం, కామకుర్తి శ్రీవత్స గోత్రం, కొమరగిరి భారద్వాజ గోత్రం, కొమరగిరి వశిష్ఠ గోత్రం, కొమరగిరి గౌతమ గోత్రం, కొమరగిరి వాసిష్ఠ గోత్రం, కామరాజు శ్రీవత్స గోత్రం, కోమలి భారద్వాజ గోత్రం, కరణం కాశ్యప గోత్రం, కరిపూడి శాండిల్య గోత్రం, కోరెల వాసిష్ఠ గోత్రం, కలిగొండ హరిత గోత్రం, కల్లకూరి భారద్వాజ గోత్రం, కొల్లాపురపు శ్రీవత్స గోత్రం, కొల్లారపు శ్రీవత్స గోత్రం, కల్వకుర్తి లోహిత గోత్రం, కవిగొండ హరిత గోత్రం, కోవెల వశిష్ఠ గోత్రం, కేసరాజు శ్రీవత్స గోత్రం, కుంచల శ్రీవత్స గోత్రం, కుండాముల కనిష్ట గోత్రం, కుడుమాల వాసిష్ఠ గోత్రం, కుడుముల వశిష్ఠ గోత్రం, కుప్పిల శ్రీవత్స గోత్రం, కూచిపూడి కాశ్యప గోత్రం, కూరపాటి శ్రీవత్స గోత్రం, గంటిపాత్రుని కౌత్స గోత్రం, గంధసిరి భారద్వాజ గోత్రం, గజరాజు కౌశిక గోత్రం, గొట్టిపాటి శ్రీవత్స గోత్రం, గోటపాటి శ్రీవత్స గోత్రం, గోడపాటి శ్రీవత్స గోత్రం, గణపవరపు వశిష్ఠ గోత్రం, గణపవరపు వాసిష్ఠ గోత్రం, గోనవరం మౌద్గల్య గోత్రం, గోరంట్ల హరిత గోత్రం, గోరంట్ల శ్రీవత్స గోత్రం, గోరంట్ల శౌనక గోత్రం, గోరంట్ల కౌండిన్య గోత్రం, గ్రంథసిరి భారద్వాజ గోత్రం, గ్రంథిసిరి భారద్వాజ గోత్రం, గొల్లపిన్ని కాశ్యప గోత్రం, గోవాడ కౌశిక గోత్రం, గోవాడ కాశ్యప గోత్రం, గోవాడి కాశ్యప గోత్రం, గవర్రాజు కాశ్యప గోత్రం, గోస్వామి గౌభిల్య గోత్రం, గుంటు శ్రీవత్స గోత్రం, గుంటుపల్లి వాసిష్ఠ గోత్రం, గుంటుపల్లి శ్రీవత్స గోత్రం, గుంటుపల్లి వశిష్ఠ గోత్రం, గుడిపాటి కాశ్యప గోత్రం, గుడిపాటి భారద్వాజ గోత్రం, గుడిపాటి కౌండిన్య గోత్రం, గుడిపాటి శాండిల్య గోత్రం, గుడుపాటి కౌండిన్య గోత్రం, గుమ్మరాజు వాసిష్ఠ గోత్రం, గుమ్మరాజు వశిష్ఠ గోత్రం, గుమ్మరాజు శ్రీవత్స గోత్రం, చింతకుంట వశిష్ఠ గోత్రం, చింతకుంట వాసిష్ఠ గోత్రం, చింతకుంట గౌతమ గోత్రం, చింతగుంట గౌతమ గోత్రం, చిక్కుళ్లపాటి లోహిత గోత్రం, చిక్కుళ్లపాటి లోహిత గోత్రం, చినగుంట్ల మౌద్గల్య గోత్రం, చినగాగెలపర్రు గౌతమ గోత్రం, చెన్నం రాజు ఆత్రేయ గోత్రం, చెన్నమరాజు ఆత్రేయ గోత్రం, చినపాటి గౌతమ గోత్రం, చినపాడు గౌతమ గోత్రం, చీనెపల్లి ఆత్రేయ గోత్రం, చినముక్తేవి భారద్వాజ గోత్రం, చుండూరు భారద్వాజ గోత్రం, జుజ్జరపు గార్గ్య గోత్రం, జుజ్జవరపు గార్గ్య గోత్రం, డేగలమూడి శ్రీవత్స గోత్రం, డొర్నపాటి భారద్వాజ గోత్రం, తొంకచచ్చు శౌనక గోత్రం, తొంకవచ్చు శౌనక గోత్రం, తంగెడ కాశ్యప గోత్రం, తంగెళ్లపూటి లోహిత గోత్రం, తంగెళ్లపూటి లోహిత గోత్రం, తంగెళ్లపూడి లోహిత గోత్రం, తగెళ్ల కాశ్యప గోత్రం, తగెళ్ల కాశ్యప గోత్రం, తరిగొండ కాశ్యప గోత్రం, తేలప్రోలు శౌనక గోత్రం, తాళ్లపాక భారద్వాజ గోత్రం, తాళ్లపాక భారద్వాజ గోత్రం, తాళూరి భారద్వాజ గోత్రం, తురిమెన శ్రీవత్స గోత్రం, తురుమెళ్ల ఆత్రేయ గోత్రం, తురుమెళ్ల కౌండిన్య గోత్రం, తురుమెళ్ల కౌండిన్య గోత్రం, తురుమెళ్ల ఆత్రేయ గోత్రం, తూపురాణి శౌనక గోత్రం, తూముచర్ల విశ్వామిత్ర గోత్రం.
తూముచర్ల విశ్వామిత్ర గోత్రం, దొండపర్తి హరిత గోత్రం, దండమూడి శ్రీవత్స గోత్రం, దండమూడి గౌతమ గోత్రం, దొంతిపాకం శౌనక గోత్రం, దక్షిణదండమూడి శ్రీవత్స గోత్రం, దక్షిణపుదండమూడి శ్రీవత్స గోత్రం, దిట్టకవి మౌన భార్గవ గోత్రం, దిట్టకవి భారద్వాజ గోత్రం, దినవహి హరిత గోత్రం, దమ్మనకం శ్రీవత్స గోత్రం, దర్భా శ్రీవత్స గోత్రం, దేవంతునిపాడ శృంగి గోత్రం, దేవంతునిపాడ భారద్వాజ గోత్రం, దేవరపూడి హరిత గోత్రం, దశగ్రంథాల గౌతమ గోత్రం, దుర్గి శౌనక గోత్రం, దుర్గి పూతిమాష గోత్రం, దుర్గం గౌతమ గోత్రం, దుర్గం రాజు గౌతమ గోత్రం, దుర్గంరాజు పెద్దిరాజు గౌతమ గోత్రం, దుర్గరాజు గౌతమ గోత్రం, దుర్గరాజు పెద్దిరాజు గౌతమ గోత్రం, ధమ్మాపకం శ్రీవత్స గోత్రం, ధమ్మవాకం శ్రీవత్స గోత్రం, ధరణి వశిష్ఠ గోత్రం, ధరణి వాసిష్ఠ గోత్రం, ధరణిదేవుల వశిష్ఠ గోత్రం, ధరణిదేవుల శ్రీవత్స గోత్రం, ధరణిదేవుల వాసిష్ఠ గోత్రం, నందం కౌశిక గోత్రం, నందివెలుగు కాశ్యప గోత్రం, నెక్కంటి లోహిత గోత్రం, నకరికంటి శ్రీవత్స గోత్రం, నాగార్జునసీమ కాశ్యప గోత్రం, నెన్నూరు కౌశిక గోత్రం, నీలారంభం గౌతమ గోత్రం, నూతంకి శౌనక గోత్రం, నూతకి శౌనక గోత్రం, నూతక్కి శౌనక గోత్రం, నూతలపాటి ఆత్రేయ గోత్రం, పెంటపాటి భారద్వాజ గోత్రం, పెంటపాడి భారద్వాజ గోత్రం, పోకుకట్ట భారద్వాజ గోత్రం, పోకుకట్ల భారద్వాజ గోత్రం, పెగడరాజు కాశ్యప గోత్రం, పోచిరాజు భారద్వాజ గోత్రం, పైడి శ్రీవత్స గోత్రం, పొడపాడు శౌనక గోత్రం, పొడపాడు గౌతమ గోత్రం, పొడపాడు కౌశిక గోత్రం, పొత్తపి గౌతమ గోత్రం, పొత్తపి శ్రీవత్స గోత్రం, పోతుకట్ట సాంఖ్యాయన గోత్రం, పోతుకట్ట భారద్వాజ గోత్రం, పోతుకట్ల సాంఖ్యాయన గోత్రం, పెదగాడెలపర్రు గౌతమ గోత్రం, పెదచెరువూరి శ్రీవత్స గోత్రం. పెదతక్కెళ్లపాటి హరిత గోత్రం. పెదపాటి గౌతమ గోత్రం. పెనగమూరి గౌతమ గోత్రం. పిన్నేని హరిత గోత్రం. పినపాడు గౌతమ గోత్రం. ప్రక్కిలంక లోహిత గోత్రం. ప్రజ్ఞుల హరిత గోత్రం. ప్రజ్ఞుల శాండిల్య గోత్రం. ప్రతాపగిరి కాశ్యప గోత్రం. పెరనవి లోహిత గోత్రం. పెరవలి లోహిత గోత్రం. పిల్లుట్ల శ్రీవత్స గోత్రం. పిల్లుట్ల గౌతమ గోత్రం. పసిడికొండ గౌతమ గోత్రం. పుచ్చకాయల భారద్వాజ గోత్రం. పురిటిపెంట కాశ్యప గోత్రం. పురిటిపెంట గౌతమ గోత్రం. పురేనంగరాజు గౌతమ గోత్రం. పులిచింతల కౌశిక గోత్రం. పులిచింతల కాశ్యప గోత్రం. పులిపాటి శ్రీవత్స గోత్రం. పూడి శఠమర్షణ గోత్రం. పూరేనంగరాజు కాశ్యప గోత్రం. పూరేనంగరాజు గౌతమ గోత్రం. బంటుమల్లి శఠమర్షణ గోత్రం. బంటుమిల్లి శఠమర్షణ గోత్రం. బొండపాటి శృంగి గోత్రం. బొండపాడు శృంగి గోత్రం. బొందపాటి శృంగి గోత్రం. బొందలపాటి శృంగి గోత్రం. బొందాలపాటి శృంగి గోత్రం. బిక్కపాటి విశ్వామిత్ర గోత్రం. బిక్కపాటి కాశ్యప గోత్రం. బడితల లోహిత గోత్రం. బడితలే లోహిత గోత్రం. బేతనభొట్ల లోహిత గోత్రం. బేతనభొట్ల హరిత గోత్రం. బేతవోలు ముద్గల గోత్రం. బొల్లూరి పూతిమాష గోత్రం. బుడమూరి లోహిత గోత్రం. బుడమూరు లోహిత గోత్రం. బుద్ధిరాజు హరిత గోత్రం. బుద్ధిరాజు హరిత గోత్రం. బులంకుర్తి కాశ్యప గోత్రం. బూరుగుపల్లి శ్రీవత్స గోత్రం. బూల్లూరి పూతిమాష గోత్రం. భాగదేయుల హరిత గోత్రం. భాగదేయులు హరిత గోత్రం. భోగివరపు లోహిత గోత్రం. భోగివరపు హరిత గోత్రం. భోగివరపు లోహిత గోత్రం. బేతనభట్ల లోహిత గోత్రం. బేతనభట్ల హరిత గోత్రం. భీమరాజు లోహిత గోత్రం. భీమరాజు వాసిష్ఠ గోత్రం. భీమరాజు వశిష్ఠ గోత్రం. భార్గవ లోహిత గోత్రం. భార్గవ హరిత గోత్రం. భార్హవి శ్రీవత్స గోత్రం. భాస్కరుని వాసిష్ఠ గోత్రం. భాస్కరుని శ్రీవత్స గోత్రం. భాస్కరుని వశిష్ఠ గోత్రం. మండితారాధ్యుల హరిత గోత్రం. మండితారాధ్యుల హరిత గోత్రం. మేఖరాల వాసిష్ఠ గోత్రం. మేఖరాల సాలావత గోత్రం. మౌగట్లు గౌతమ గోత్రం. మాచవరపు భారద్వాజ గోత్రం. మాచవరపు శ్రీవత్స గోత్రం. మాచవరపు కౌండిన్య గోత్రం. మడూరు వశిష్ఠ గోత్రం. మడూరు వాసిష్ఠ గోత్రం. మనూరు వశిష్ఠ గోత్రం. మనూరు వాసిష్ఠ గోత్రం. మద్దిరేల వశిష్ఠ గోత్రం. మైదవోలు హరిత గోత్రం. మానుకోట శౌనక గోత్రం. మానుకోట హరిత గోత్రం. మల్లపరాజు శ్రీవత్స గోత్రం. మల్లవరాజు శ్రీవత్స గోత్రం. ముంజల కౌత్స గోత్రం. ముంజుల కౌత్స గోత్రం. ముక్తా హరిత గోత్రం. ముక్త కౌశిక గోత్రం. ముక్త్యాల హరిత గోత్రం. ముక్తాల శౌనక గోత్రం. ముక్తాల హరిత గోత్రం. ముడియం కౌండిన్య గోత్రం. ముడియం శ్రీవత్స గోత్రం. ముడియం కాణ్వ గోత్రం. రెంటాల శ్రీవత్స గోత్రం. రెంటాల భారద్వాజ గోత్రం. రేఖారావుల సలవాధస గోత్రం. రేగడ పురుకుత్స గోత్రం. రామకూరి హరిత గోత్రం. రాయనిప్రగడ గౌతమ గోత్రం. రాయసం శౌనక గోత్రం. రావినూతల భారద్వాజ గోత్రం. రోవనూరి కాశ్యప గోత్రం. రేవునూరి శ్రీవత్స గోత్రం. రుద్రవరపు భారద్వాజ గోత్రం. వంకేశ్వరపు కాశ్యప గోత్రం. వెంపలి గౌతమ గోత్రం. వకీల్ శ్రీవత్స గోత్రం. వేటూరి శ్రీవత్స గోత్రం. వేటూరి వాధ్రవ్యస గోత్రం. వేటూరి వాద్ర్యస్వ గోత్రం. వనమాల వశిష్ఠ గోత్రం. వేనరాజు కాశ్యప గోత్రం. వేమోరి వాసిష్ఠ గోత్రం. వేమోరు వాసిష్ఠ గోత్రం. ఊటుకూరు ఆనంద గోత్రం. ఊటుకూరు కాశ్యప గోత్రం. ఊరకరణం కాశ్యప గోత్రం. శివన్నపల్లి లోహిత గోత్రం. శివపల్లి లోహిత గోత్రం. సందెపూడి హరిత గోత్రం. సందెపూడి కౌశిక గోత్రం. సాగి వాసిష్ఠ గోత్రం. సితాళం శౌనక గోత్రం. సోమయాజుల హరిత గోత్రం. సామరాజు కాశ్యప గోత్రం. సారంగం కౌశిక గోత్రం. సీరేపల్లి గౌతమ గోత్రం. సూరవరపు శ్రీవత్స గోత్రం.